నమస్తే, నేను Aditya. Devara Monday test pass అయ్యాడా? వినడానికి కొంచెం కొత్తగా ఉంది కదా, అఫ్కోర్స్ నాకు కూడా అలాగే అనిపించింది. ఇకపోతే దేవరా రిలీజ్ సినిమా తర్వాత వచ్చినటువంటి ఫస్ట్ మండే, మరి వీకెండ్లో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, వీక్ డేస్లో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇలా కంపారిజన్ చేసుకుంటూ వచ్చేదే మండే టెస్ట్. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ YagnaMurthy గారు. సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే Aditya.
Devara Monday test pass అయ్యాడా అంటే మీరు ఏం చెప్తారు?
So Monday test pass అవటంలో దేవర కొంచెం వెనకబడ్డాడనే చెప్పాలి. యూజువల్గా స్టార్ సినిమాలకి కూడా ఫస్ట్ వీకెండ్ తర్వాత వచ్చే ఫస్ట్ మండే ఏదైతే ఉందో, అంటే ఆదివారానికి సోమవారానికి ఆ వేరియేషన్ ఉంటుంది కదా, ఎందుకంటే ఫుల్ హాలిడే ఆదివారం. సో సాటర్డే వచ్చేటప్పటికి పార్షియల్ హాలిడే అనుకోవాలి. IT వాళ్ళకి మరి కొంతమందికి మాత్రమే హాలిడే, మిగతా వాళ్ళందరికీ కూడా వర్కింగ్ డే అది. వేరే సోమవారం వచ్చేటప్పటికి టోటల్ ఫస్ట్ వర్కింగ్ డే కాబట్టి మనకు తెలుసు మొత్తం రోడ్లన్నీ ఎలా అయిపోతాయో సోమవారం వస్తే. సో ఆ రోజు కలెక్షన్స్ తక్కువ ఉంటాయి. యూజువల్గా స్టార్ హీరో సినిమాలకి ముందు వచ్చే ఆదివారానికి సోమవారానికి ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ కనిపిస్తుంది. సపోజ్ ఇక్కడ పది రూపాయలు వస్తే ఆదివారం సోమవారం ఐదు రూపాయలే వస్తాయి. సో కానీ మరి దేవర విషయానికి వస్తే అది ఇరవై ఐదు రూపాయల దగ్గరే అయిపోయింది. అంటే నేను చెప్తుంది వందకి అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం వచ్చింది. యూజువల్గా ఫిఫ్టీ పర్సెంట్ వస్తే సాధారణంగా వచ్చింది, నార్మల్లే అది, ఆ డ్రాప్ అనేది నార్మల్ అని ఉంటుంది. ఇది కొంచెం నార్మల్ కాదు అన్న సంకేతాలు కనిపించాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా దాని థియేట్రికల్ బిజినెస్ ఏదైతే ఉందో ప్రీ బిజినెస్, దాంతో పోలిస్తే already more than ninety percent recovery అనేది అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ వస్తే వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు టోటల్గా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. ఆల్రెడీ మనకి తెలుసు, మూడు రోజుల్లోనే ఓవర్సీస్లో బెనిఫిట్లోకి వచ్చారు డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా, బ్రేక్ ఈవెన్ అయిపోయి అక్కడ ఆల్రెడీ లాభాలు దండుకుంటూ ఉన్నారు. మరి వేరే తెలుగు రాష్ట్రాలు, అలాగే నార్త్ బెల్టు, మిగతా సౌత్ బెల్టు, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మనకు దగ్గరికి ట్రేడ్ రిపోర్టు కొన్ని సోర్సెస్ ద్వారా వచ్చినటువంటి ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం నాలుగు రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి వచ్చినటువంటి షేరు నూట నాలుగు కోట్ల రూపాయలు, నూట నాలుగు కోట్ల రూపాయలు వచ్చింది నాలుగు రోజుల్లో సోమవారంతో కలుపుకొని.
నూట నాలుగు.
అయితే ఇక్కడ మనం చూస్తే ఆదివారం పంతొమ్మిది కోట్లు వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో సోమవారంకి వచ్చేటప్పుడు అది ఐదు పాయింట్ సిక్స్ ఆరు అంటే ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలకు పడిపోయింది అది. సో దాన్ని బట్టి మనం ఎంత డ్రాప్ అయింది అనేది మనకి తెలుస్తూ అర్థమవుతూ ఉంది. సో వేరాజ్ గ్రాస్ పరంగా వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ నూట నలభై ఐదు కోట్ల దాకా వచ్చింది తెలుగు రాష్ట్రాల వరకు.
సో అందులో మనకు తెలుసు నైజాం మేజర్ షేరు. ఫస్ట్లో చూస్తే వీకెండ్ పరంగా చూసినప్పుడు సీడెడ్ కాకుండా రిమైనింగ్ ఆంధ్ర ఏదైతే ఉందో నెల్లూరు నుంచి విజయనగరం అది బాగా వచ్చింది. ఈ మధ్యకాలంలో చూస్తే అంటే టికెట్ ప్రైస్లు ఏపీలో తక్కువగా ఉండటం వల్ల నైజాం ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తూ వస్తుంది ఏ సినిమా షేర్లో కూడా చూసుకున్నా.
ఓకే.
కానీ ఇప్పుడు హైక్ ఇవ్వటం వల్ల ఏపీలో కూడా మంచి హైక్ హైక్లో ఇచ్చారు టికెట్ పెంచుకోవడానికి. దానివల్ల అక్కడ కూడా కలెక్షన్స్ పెరిగాయి. అందువల్లే అక్కడ కూడా మంచి రిపోర్ట్లో బాక్సాఫీస్ రిపోర్ట్ మంచిగా కనిపిస్తూ ఉంది. చూస్తే నాలుగు రోజుల్లో ఈ ఏరియా వైజ్గా చూసుకున్నప్పుడు నైజాంలో నలభై ఒక్క కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు వచ్చింది షేర్. సో అట్లాగే రాయలసీమ వచ్చేటప్పటికి పంతొమ్మిది కోట్ల పది లక్షలు వచ్చింది. అట్లాగే మొత్తం ఆంధ్ర వచ్చేటప్పటికి నలభై మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు. అంటే నైజాం కంటే ఏపీలో, ఏపీ మీన్స్ అది ఆంధ్రాలో ఎక్కువ వచ్చింది. సో ఇది excluding Rayalaseema ceded area. So అట్లా ఇందాక మీరు చెప్పిన ఫిగర్ ఏదైతే ఉందో నూట నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షలు వచ్చింది షేర్. ఏపీ తెలంగాణ వచ్చి నూట నాలుగు కోట్లు అన్నాను కదా, అసలు ఇది ఎంత రావాలి ఇంకా ఈ ఏరియాకి సంబంధించి అంటే యాక్చువల్గా నూట పన్నెండు కోట్ల యాభై ఐదు లక్షలకు అమ్ముడుపోయింది ఈ ఏరియాల్లో రెండు తెలుగు రాష్ట్రాలు, అంటే ప్రీ బిజినెస్ వాల్యూ.
అవును,
సో నూట పన్నెండులో నూట నాలుగు ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా ఎనిమిది కోట్ల చిల్లర వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది, ఇక లాభాలు వచ్చినట్టే. వేరాజ్ ఇక మిగతా సౌత్లో చూసుకుంటే తమిళనాడులో దీని వాల్యూ అక్కడ ఆరు కోట్లు అనుకుంటే ఇప్పటికి సగమే, అంటే మూడు కోట్ల పది లక్షలు మాత్రమే వచ్చింది. అంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ రావాలి అక్కడ. అది దాదాపు ఇంపాసిబుల్గా ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నారు. అంటే ట్రెండ్ను బట్టి ప్రస్తుతం ట్రెండ్ నడుస్తుంటే అక్కడ వచ్చే అవకాశాలు తక్కువే అని చెప్తున్నారు. మేబీ వస్తే దగ్గరగా రావచ్చు, లేదా డెఫిసిట్లోనే ఉండొచ్చు అక్కడ. సో కర్ణాటక వచ్చేటప్పటికి అక్కడ పదహారు కోట్లకి అమ్ముడుపోయింది. సో అంత వేరియేషన్ ఉంది. తమిళనాడు ఐరా అయితే కర్ణాటక పదహారు కోట్లు వాల్యూ అయితే అక్కడ ఆల్రెడీ పన్నెండు కోట్ల నాలుగు లక్షలు వచ్చేసింది నాలుగు రోజుల్లో.
ఇంకా నాలుగు రావాలి.
ఇంకా నాలుగు కోట్లు వచ్చిందంటే వచ్చేస్తుంది ఈజీగా. నాకు తెలిసి కర్ణాటక ఈ వీకెండ్ కల్లా అక్కడ కూడా ప్రాఫిట్ జోన్లోకి వచ్చేస్తుంది. కేరళ వచ్చేటప్పటికి ఒక కోటి రూపాయలే, అది తక్కువ థియేటర్లో రిలీజ్ చేశారు. ఆల్రెడీ డెబ్బై రెండు లక్షలు వచ్చింది. సో ఇంకొక ముప్పై లక్షలు వచ్చిందంటే అక్కడ అయిపోద్ది దాదాపు దగ్గర దగ్గర. పెద్దగా అక్కడ డెఫిసిట్ అయినా కూడా ఎక్కువ డెఫిసిట్ అయితే ఉండదు అక్కడ. అట్లాగే ఇంకా నార్త్ బెల్ట్కి వచ్చేటప్పటికి నార్త్ బెల్ట్ ఇరవై కోట్ల రూపాయలు దీని వాల్యూ. సో ఆల్రెడీ పదిహేడు కోట్ల అరవై ఐదు లక్షలు వచ్చేసింది. సో ఇంకొక రెండున్నర కోట్లు వచ్చేసిందంటే ప్రాఫిట్లోకి వెళ్ళిపోయినట్టే. సో డ్యామ్ షూర్గా నార్త్లో ఇది హిట్ కిందే వచ్చేసింది అనుకోవాలి. సో ఓవర్సీస్ వచ్చేటప్పటికి ఇరవై ఏడు కోట్లకి ఇది అమ్ముడుపోతే ఆల్రెడీ ముప్పై దాటింది.
అంటే ఆల్రెడీ లాభాల్లో ఉన్నారు.
లాభాల్లో
సో ఇట్లా మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పుడు గ్రాసు రెండు వందల ఎనభై ఐదు కోట్ల చిల్లర వచ్చింది. అంటే వాళ్ళు అఫీషియల్గా ప్రొడ్యూసర్స్ రిలీజ్ చేసిన ఇంకా ఎక్కువ ఉన్నది, వాళ్ళు మూడు రోజులకే మూడు వందల కోట్లు దాటిందని వేసుకున్నారు, అది వేరే విషయం. సో చూసుకుంటే నూట అరవై ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల షేర్ వచ్చింది. సో యాక్చువల్గా ఇది అమ్ముడుపోయింది నూట ఎనభై రెండు కోట్ల చిల్లర ఓవరాల్గా, అంతే నూట ఎనభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అని చెప్పి అంచనా వేశారు. సో మిగతా ఖర్చులు అవి పోగా నూట ఎనభై నాలుగు కోట్లు వస్తే సేఫ్ అయిపోతుంది. సో అందులో ఆల్రెడీ నూట అరవై ఎనిమిది కోట్లు దాటింది. సో ఈజీ అంటే నైంటీ వన్ పర్సెంట్ రికవర్ అయింది. ఇంకా జస్ట్ నైన్ పర్సెంట్ మాత్రమే రికవరీ కావాలి ఇది.
నైన్ పర్సెంట్ మాత్రమే ఉంది.
సో ఓవరాల్గా చూసినప్పుడు నేను ఇందాక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందన్నాను కదా ఆదివారం నుంచి సోమవారం చూసుకుంటే, కానీ వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ వచ్చినట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆదివారం ముప్పై కోట్ల అరవై మూడు లక్షలు వస్తే సోమవారం పది లక్షలు వచ్చింది. అంటే సోమవారంతో పోల్చుకుంటే ఆదివారం ముందు రోజు ఆదివారం మూడు రేట్లు ఎక్కువ కనపడుతుంది. అంటే థర్టీ త్రీ పర్సెంట్ వచ్చినట్టు వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు అలా ఉంది. సో ఇది ఈ ఫిగర్స్ని బట్టి చూసుకుంటే సోమవారం టెస్ట్ ఏదైతే ఉందో అది యాక్చువల్గా లిట్మస్ టెస్ట్ అంటారు. మండే టెస్ట్ అంటే ఒక లిట్మట్ లిట్మస్ టెస్ట్ లాగా ఆ రోజు వచ్చే కలెక్షన్లు ఒక పర్వాలేదు అనిపించే స్థాయిలో వస్తే ఇంకా తిరుగులేదు అన్నట్టు. కాకపోతే ఇక్కడ దేవరకు వచ్చినటువంటి కలిసి వచ్చిన విషయం ఏంటంటే రెండవ తేదీ నుంచి వరుసగా సెలవులు వచ్చినాయి. రెండో తేదీ అందరు మనకు అందరికీ సెలవే, నేషనల్ హాలిడే. వేరాజ్ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ దాకా దసరా హాలిడేస్ ఉన్నాయి. సో పిల్లలందరికీ సెలవులు కాబట్టి ఖచ్చితంగా ఫ్యామిలీస్ ఎక్కువగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందువల్ల మంచి కలెక్షన్స్ వస్తాయని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో మంచి లాభాలే, ఒక ఒకటి రెండు చోట్ల తప్పితే, తమిళనాడు లాంటి ప్లేస్లో తప్పితే మిగతా ఈ సినిమాని ఎవరైతే కొన్నారో, ఎవరైతే రిలీజ్ చేశారో వాళ్ళందరికీ కూడా లాభాలు తీసుకురావటం అనేది ఖాయమనే చెప్పాలి. సో Jr NTR తను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా ఎవరు కూడా డిసప్పాయింట్ కాకుండా చేస్తున్నాడనే చెప్పుకోవచ్చు ఈసారి.